அகிரமாரனான் பார்த்து ஜனாடு அது வெட்டேன் క్రిమినల్ కేసులో జనార్దన్ నాయుడు పైన క్రిమినల్ కేసుని అక్రమకారి నడుపుతున్న జనార్దన్ నాయుడిని అక్రమ వారి నడుపుతున్న జనార్దన్ నాయుడి గారు నిన్నటి రోజున పొలం రూరల్ మండలం పొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో అక్రమంగా క్వారీ నడుపుతున్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేశాం ఈ అక్రమంగా క్వారీ నడుపుతున్నది కేజీఎఫ్ దగ్గర గల దొడ్డకంబలి అనే గ్రామానికి చెందినటువంటి జనార్దన్ నాయుడు అనే వ్యక్తి ఈయన పైన ఎటువంటి అనుమతులు లేకపోయినా అతని పేరిట లీజు లేకపోయినా కూడా గత రెండు మాసాలుగా ఆయన అక్రమంగా మెటల్ని తరలించున్నాడు ఇప్పటికే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల టిప్పర్ల లోడ్లు మెటల్ని ఇప్పటికే ఇతర రాష్ట్రాలకు తరలించినాడు ఇతని పైన కుప్పం ప్రాంతంలో కానీ శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు డెబ్భై నుంచి వంద కుటుంబాల వరకు ఇతను అతను ఆ కుటుంబాలకు ఫైనాన్స్ ఇవ్వడం రెండు మూడు లక్షలు ఫైనాన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకోవడం వాళ్ళు తిరిగి అధిక వడ్డీ పది రూపాయలు వడ్డీ కట్టేటప్పటికీ ఆ భూములకు వాళ్ళకి రాసేయకుండా ఇతను వాళ్ళపైన కేసులు పెట్టడం ఇది పూర్తిగా కూడా శాంతిపురం వాసులకు కానీ కుప్పం వాసులకు కానీ అందరికి కూడా తెలుసు దీనిపైన దాదాపు అటు కేజీఎఫ్లో కానీ ఇటు శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు యాభైకి పైగా ఇతడు ప్రజలపైన కేసులు పెట్టాడు దానికి ఉదాహరణగా కూడా ఇతను ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు ఎవరో జనార్దన్ నాయుడు అనే అతను ఈయన ఇది వచ్చి కర్ణాటకకు సంబంధించిన దొడ్డ కంబలి బంగారపేట ఇదొక ఆధారు ఇదే ఒకే ఆధార్ నెంబరు మళ్ళీ అదేవిధంగా కెనమాకలపల్లి ఇంకోటి శాంతిపురం పల్లె ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు అదేవిధంగా రెండు చోట్ల కూడా ఓటు హక్కు కలిగి ఉన్నాడు అంటే ఇతని ఉద్దేశం మోసపూరితంగా ప్రజల్ని అమరించడం కర్ణాటకకు సంబంధించి ఈ ఆధార్ కార్డు పెట్టి భూములు రాసుకోవడం మన కుప్పం ప్రాంతానికి సంబంధించి ఈ కెనమాకలపల్లికి సంబంధించి అడ్రస్తో ఈ విధంగా రాసుకొని ప్రజల్ని మోసపరచడం జరుగుతుంది ఇతని గురించి దయచేసి జిల్లా ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ వెంటనే ఇతనిపైన ఈ విధంగా ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ప్రజల్ని మోసగిస్తూ ఉండే దానిపైన వెంటనే అరెస్ట్ చేసి దీనిపైన త్వరగా విచారణ చేపట్టాలా మరియు ప్రస్తుతం ఇక్కడ మాలికబండ్ల సమీపం గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అనేది జి శరత్ కుమార్కి చెందింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడో రోజే దౌర్జన్యంగా అక్రమంగా అన్యాయంగా ప్రవేశించి ఆ శరత్ కుమారు ఏదైతే వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ మెటల్ని దాదాపు మూడు వేల లోట్లు కొట్టిపెట్టి ఉన్నాడో దాన్ని అక్రమంగా కూడా పూర్తి విద్యుత్ శాఖ వారికి ఉన్న బకాయిలంతా కూడా పూర్తిగా చెల్లించి స్టాపేజ్ కోసం అనద అదనంగా అంటే సర్వీసు డిస్మాండిల్ చేసేదానికి అదనంగా ఆరు లక్షల ఎనభై ఐదు రూపాయ ఎనభై ఐదు వేల రూపాయలు చెల్లించినా కూడా ప్రస్తుతం ఉన్న ఫ్రాన్స్కో అధికారులు అక్రమంగా అతనికి కరెంటు సర్వీస్ని ఇవ్వడం జరిగింది అదేవిధంగా మైన్స్ అధికారులకు కూడా ఈ అక్రమ సర్వీస్ క్వాలిని నడుపుతున్నటువంటి జనార్దన్ నాయుడు పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు దీనికి సంబంధించి పదహారు ఆరు ఇరవై నాలుగో తేదీ పలమనేరు పోలీస్ ఇన్స్పెక్టర్ వారికి కూడా జరత్ కుమార్ కంప్లైంట్ ఇచ్చి ఉన్నాడు అయ్యా నా మెటీరియల్ మెటల్ అంతా కూడా దొంగలిచ్చుకుపోయినాడు జనార్దన్ నాయుడు అనే అతను మీరు చర్యలు తీసుకోండి అంటే అధికారులు ఎవరూ స్పందించలేదు కాబట్టి దాని మూలంగా ఈరోజు అక్రమ పారి జరుపుతున్న మూలంగా ఒక ప్రాణం పోవడం జరిగింది ఆ ప్రాణం పోవడానికి బాధ్యులు ఎవరు అనే విషయాన్ని దయచేసి ఇప్పుడైనా త్వరగా మీరు సీజ్ చేయాలి ఈ రోజే సీజ్ చేయని పక్షంలో మేమందరం కూడా ఆ క్వారీ వైపు ఆ క్వారీని ముట్టడించి దాన్ని శరత్ కుమార్కి చెందిన స్టాపేజ్ రాసిన శరత్ కుమార్కే అప్పగించేంత వరకు మేమందరం కూడా పోరాడతాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దయచేసి విన్నవిస్తున్నాం మీరే అనేక సందర్భాల్లో చెప్పారు జనార్దన్ నాయుడు క్వారీ అని అయా ఇప్పుడు నిరూపించండి నిజా నిజాలు తేల్చండి ఎవరిపైన క్వారీ ఉందో తేల్చండి వెంటనే దీనిపైన ఒక కమిటీని వేసి విచారణ చేపట్టండి ఆ క్వారీని ఎవరి పేరు ఉన్నదో తేల్చి అంతవరకు అధికారులను సీజ్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ రెండు మూడు రోజుల్లో కొన్ని వేల మంది ఆ క్వారీని ముట్టడించడం జరుగుతుంది ఇటువంటి క్రిమినల్ స్వభావం కలిగినటువంటి జనార్దన్ నాయుడిని తక్షణమే అరెస్ట్ చేసి ఆ క్వారీని సీజ్ చేయాల్సిందిగా అధికారులని వినిచ్చుకుంటున్నాం థ్యాంక్ యూ జనార్దన్ నాయుడు పైన జనార్థన్ నాయుడు పైన అక్రమకారిని అక్రమకారిని

వెళ్ళిపోయినా కూడా మీడియా బాధ్యతలు సమర్థిత ఎన్ని వందల మంది వచ్చినప్పుడు దయచేసి ఇప్పుడైనా చాలా తీసుకొచ్చి మళ్ళీ ఆ కరుణాసనపల్లి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా మీరు కూడా దయచేసి

విద్యుత్ అధికారులు విద్యుత్ అధికారులు విద్యుత్ అధికారులు అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను అక్రమంగా విద్యుత్ సర్వీస్ ఇచ్చిన విద్యుత్ అధికారులను విద్యుత్ అధికారులు విద్యుత్ అధికారులు విద్యుత్ అధికారులు విద్యుత్ అధికారులు విద్యుత్ అధికారులు రావాలి విద్యుత్ అధికారులు రావాలి తీసుకోవాలి ఒకవేళ పెనాల్టీ వస్తారు వెంటనే కుదురుతుంది